వెన్న గోలీలు అచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి తయారు చేసుకునే పద్ధతి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. వీటిని తయారు చేసే విధానం ఇప్పుడు చూద్దామండి. వెన్న గోలీలు అచ్చండి, పంచదార పాకంతో తయారు చేసిన వెన్న గోలీలు అచ్చు. వెన్న గోలీలను తయారు చేయటానికి, వెన్న గోలీల అచ్చును తయారు చేయటానికి నాలుగు గంటల ముందు నానబెట్టుకోవాలండి బియ్యాన్ని. ఒక అర కేజీ బియ్యాన్ని తీసుకుని నాలుగు గంటల ముందు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత కడిగి బియ్యాన్ని ఒక ప్లేట్లో వేసుకున్నాను. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కడిగిన బియ్యాన్ని, నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో పట్టుకున్న పిండిని మెత్తగా, పిండి మెత్తగా ఉండేటట్టు బరక లేకుండా జల్లించుకోవాలి. పిండి మెత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి ఇలా మెత్తగా, బాగా మెత్తగా ఉండేటట్టు చూసుకోవాలి. బరక అనేది లేకుండా చూసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఈ పిండిలోనికి తగినంత వెన్నపూసను కూడా వేసుకోవాలి. వెన్నపూస చూసుకుని వేసుకోవాలి కలుపుకొని. పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వెన్నపూస పిండిలో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మిగిలి ఉన్న వెన్నపూసను కూడా వేసుకుని కలుపుకోవాలి. వెన్నపూస ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. తగినంత వాటర్ కూడా వేసుకుని కలుపుకోవాలి. కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. తడిపిండి కదా, వెన్నపూస వేసాం కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలాగా చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి.
వీటిని చిన్న చిన్న గోళీల్లాగా తయారు చేసుకోవాలి. చిన్న చిన్న గోళీల్లా గుండ్రంగా చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి. వీటిని తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వెన్న గోళీలు ఇలా చిన్న చిన్నగా రెడీ అయిపోయినాయండి. వీటిని అన్నింటినీ ఒక పళ్ళెంలో పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి సరిపడి పంచదార కూడా తీసుకోవాలి. నేను ఒక అర కేజీ పంచదారని తీసుకున్నాను. ఈ బౌల్లో వేసుకుంటున్నాను.
కొంచెం పోసుకుంటున్నానని చెప్పు.
పాకానికి సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్నాను. వీటిని స్టవ్ మీద పెట్టుకున్నాను. బౌల్ని పాకం వచ్చేదాకా చూసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న ఈ వెన్న గోళీలు అనేటిని వాటిలో వేసుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని డీ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. వెన్న గోళీలు మాడకుండా చూసుకోవాలి. తొందరగా డీప్ ఫ్రై అవుతాయి. వెన్న గోళీలు గోల్డెన్ కలర్ వచ్చినాయండి. వీటిని తీసి పక్క పక్కకి తీసుకోవాలి. వీటిని ఒక బౌల్లో వేసుకోవాలి. వెన్న గోళీలు చూడండి ఎంత బాగున్నాయో. వెన్నపూస ఎక్కువ చేసి తయారు చేసుకోవటం వల్ల వీటిని వెన్న గోళీలు అంటారు. పాకం రెడీ అయిందండి. ఇది తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పోయటానికి ఒక ప్లేటుని తీసుకున్నాను. ఈ ప్లేటుకి కొంచెం నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా యాలకుల పొడి కూడా రెడీ చేసుకున్నాను. పంచదార పాకంలో వేయటానికి యాలకుల పొడి. ఈ పంచదార పాకంలో వేసుకున్న వెన్న ముద్దలన్నీ బాగా కలిసేటట్టు, యాలకుల పొడి కూడా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
వీటిని ముందుగా రెడీ చేసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఇది అచ్చులా తయారవుతుంది. వీటిని చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. వెన్న గోలీల అచ్చండి. ఇది ఎప్పుడో పాతకాలపు వంట. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వెన్న ముద్ద గోలీల అచ్చు ఈ విధంగా రెడీ అయిందండి. చూడండి, దాని పాకం పోసాం కదండి. చల్లారిన తర్వాత చాకుతో తీసిన తర్వాత ఇలా అచ్చు కింద వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, వెన్న గోలీల అచ్చండి, పంచదార పాకంతో తయారు చేసింది. వీటిని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందామని చూడండి. వీటిని చిన్న చిన్న పీసెస్ కింద తయారు చేసుకున్న తర్వాత ఇలా వచ్చినాయండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడో పాతకాలపు వంట అండి ఇది. ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం మా అమ్మగారు తయారు చేసిన వంట అండి ఇది.